నమస్కారం. మను కథలకు స్వాగతం. ఈరోజు మనం ఆదివారం బుక్లో ప్రచురింపబడిన జట్లమ్మ అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ రచించిన వారు పిల్లా తిరుపతి రావు గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. అమ్మమ్మను వాకిటి దించేశారని అమ్మ చెప్పడంతో సమీరాకు అదోలా అయింది. మాట్లాడింది కానీ అప్పటికప్పుడు ఏమీ చెప్పలేకపోయింది. సరేలే అమ్మా అనేసింది. ఇంటికి వచ్చాక మాట్లాడతానులే అంది. ఫైనాన్షియల్ ఇయర్ చివరి వారం కావడంతో సమీరా ఆఫీస్ అకౌంట్స్లో తలమునకలై ఉంది. అకౌంట్స్ ఆఫీసర్గా చాలా ఫైల్స్ క్లియర్ చేయాల్సి ఉంటుంది. 10 రోజులుగా విశ్రాంతి తీసుకుందామంటే సెలవు కూడా దొరకట్లేదు. ఇంతలో అమ్మమ్మ వార్త బాలేదని తెలిసిన తర్వాత వర్క్పై శ్రద్ధ చూపలేకపోయింది. మధ్యాహ్నం లంచ్ కూడా చేయలేకపోయింది. తన బాసును బ్రతిమలాడి రెండో పూట సెలవు తీసుకుని ఇంటికి వచ్చేసింది. ఇంటికి చేరుకుంది కానీ దారంతా అమ్మమ్మ జ్ఞాపకాలే. అమ్మమ్మతో గడిపిన క్షణాలే గుర్తుకొచ్చాయి. అమ్మమ్మకి 99 ఏళ్ళు నిండాయి. అయినా కంటి చూపుకు ఢోకా లేదు. తిండి తినడానికి అరగడానికి అస్సలు ఇబ్బంది లేదు. ఆ మధ్య ఒకసారి అమ్మమ్మ వాళ్ళ ఊరెళ్తే చక్కగా పోల్చి మాట్లాడింది. ఏమే జట్లమ్మ, బాగున్నావా? ఉద్యోగం ఎలా ఉంది? డబ్బులు సంపాదిస్తున్నావా? నన్ను ఎప్పుడే మీ ఇంటికి తీసుకెళ్తావు అని ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపించి హాస్యమాడింది. సమీరా స్కూటీ మీద ఇంటికెళ్ళింది కానీ అమ్మమ్మ మాటలు బుర్రలో గింగిరాలు తిరిగినట్టు తిరుగుతున్నాయి. అమ్మమ్మ శ్రీకాకుళం జిల్లాలో ఓ మారుమూల పల్లెటూరులో ఉంటుంది. మామయ్య ఒక్కడే, ఇద్దరు పిన్నులు, ఇద్దరు పెద్దమ్మలు. అమ్మమ్మ వాళ్ళది పెద్ద కుటుంబమే. అమ్మమ్మ గడసరి, దాదాపు 25 ఎకరాల భూమి సంపాదించింది. తాతయ్య అమాయకుడు, వ్యవసాయం చేయడం తప్ప ఏమీ తెలియదు, వ్యవహారిక జ్ఞానం లేదు. అయినా కుటుంబం అంటే గొప్ప అభిమానం కలవాడు. అందరూ మనవాళ్లే అన్న ఆలోచన కలవాడు. అందుకే అందరితో ప్రేమగా ఉండేవాడు తాతయ్య. ఓ 10 ఏళ్ల క్రితమే చనిపోయాడు. అమ్మమ్మ అందరినీ చక్కగా పెంచింది. పెళ్ళిళ్ళు కూడా చేసింది. ఎందరో మనవల్ని మనవరాల్ని ఎత్తి దించింది. పెద్దమ్మ కూతుర్నే మామయ్యకిచ్చి పెళ్లి చేసింది. అక్క దగ్గరది కావడంతో మామయ్యకు పుట్టిన పిల్లలు దివ్యాంగులుగా పుట్టారు. ఒకరిద్దరు పిల్లలు చనిపోయారు. చివరిలో పుట్టిన ఇద్దరు ఆడపిల్లలు మాత్రం చక్కగా ఉంటారు. వాళ్ళు ఇంటర్మీడియట్ ఒకరు, డిగ్రీ ఒకరు చదువుతున్నారు.
సమీరా మధ్యాహ్నం ఇంటికి చేరేసరికి ఇంట్లో ఎవ్వరూ లేరు. భర్త ఆఫీస్కి వెళ్ళాడు, పిల్లలు స్కూల్కి వెళ్ళారు. తన అపార్ట్మెంట్లో ఫ్రెషప్ అయ్యి బెడ్రూమ్లోకి వెళ్ళి కబ్బోర్డ్ తెరిచింది. ఆ కబ్బోర్డ్లో తన పెళ్ళికి అమ్మమ్మ ఇచ్చిన 4 బంగారు గాజులు, 4 తులాల చంద్రహారాన్ని ముట్టుకుంది. అంతే, అమ్మమ్మే ప్రేమతో పలకరించినట్టు అయింది. దాంతో చిన్ననాటి రోజుల్లో అమ్మమ్మ ఊరిలో గడిపిన మధుర జ్ఞాపకాలను ప్రోధి చేసుకుంది. వేసవి సెలవులకు తప్పనిసరిగా సమీరా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది. అమ్మమ్మ సమీరాను అపురూపంగా చూసుకునేది. వాళ్ళ పెద్దమ్మ, పిన్ని పిల్లలు రాకముందే ఊరు చేరిపోయేది. నాన్నమ్మ అమ్మమ్మ ఊరు దిగబెట్టగానే గంతులేసేసేది. అమ్మమ్మ ప్రేమతో పలకరించి సమీరాకు కావలసినవన్నీ వండి పెట్టేది. తాతయ్య గుర్రం పండు వేసుకుంటే అమ్మమ్మ ఆపి గోరుగోరు ముద్దలు తినిపిస్తూ ఉండేది. రాత్రి వేళల్లో చందమామ రావే జాబిల్లి రావే అనే పాట పాడుతూ ఎన్నో కథలు చెప్తూ బువ్వ పెట్టేది. అమ్మమ్మ పెట్టిన బువ్వ ఎంతో రుచిగా ఉండేది. అమ్మ తినిపించినప్పుడు కూడా తీయదనం అనిపించేది కాదు. ఎంతైనా అమ్మమ్మ అంతులేని ప్రేమ కలిపి పెట్టిన ముద్దలు కదా, ఎందుకు తీయగా ఉండవు అని సమీరా అనుకునేది. ఆనాడు అమ్మమ్మ చెప్పిన కథల వారసత్వం వల్లనే నేడు నేను మంచి కథారచయిత్రిగా సాహిత్యలోకంలో నిలదొక్కుకోగలిగానని ఎప్పటికప్పుడు అమ్మమ్మకి మనసులో కృతజ్ఞతలు తెలుపుకుంటూనే ఉంటుంది సమీరా. అమ్మమ్మ ఉదయం లేవగానే వేపపుల్ల ఇచ్చి పళ్ళు తోముకోమనేది. సమీరాను ఉదయం కళ్ళంకి తీసుకెళ్లేది. కళ్ళంలో ఒక బండరాయి మీద కూర్చుండబెట్టి తాను మాత్రం పశువుల శాలను శుభ్రం చేసేది. ఒక్కో ఆవుకు పాలు పితికేది. చివర్లో పశువులన్నిటికీ గడ్డి వేసేది. అమ్మమ్మ చేసిన పనులన్నీ సమీరా అలా చూస్తూనే ఉండేది. అందుకే అమ్మమ్మ కష్టపడే తత్వం తనకు అబ్బిందని సమీరా తరచూ అనుకుంటుంటుంది. అమ్మమ్మ సమీరాని వెంకయ్య కోనేరుకి తీసుకెళ్లేది. కోనేటి నీటి కోసం బారులు తీరి ఆడవాళ్ళు బిందెలు పట్టుకుని వచ్చేవారు. వారంతా సమీరాను చూసి, రాముడప్ప మీ మనవరాలా అని అడిగేవారు. దానికి అమ్మమ్మ అవుననేది. వాళ్ళు మాత్రం మీ బాబుకిచ్చి పెళ్లి చెయ్యి అనేవారు. మా బాబుకి దీనికి 15 ఏళ్ళు వయసు తేడారా, అందుకే మా పెద్దమ్మ కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాననేది. కోనేటి రేవులో సమీరాకు రోజు స్నానం చేపించేది. సమీరా కోనేరులో కేరింతలు కొట్టేది. చెరువుగట్టు చుట్టూ తాటి చెట్లు, పరిముళ్ళు డొంకలు ఉండేవి. అమ్మమ్మ పరింపళ్ళు ఏరి తినిపించేది. కోనేరు గట్టు చివరిన ఒక పెద్ద వేప చెట్టు ఉండేది. వేప చెట్టు కింద దేవుడు చెక్క బొమ్మలు ఉండేవి. ఆ బొమ్మలు ఆ ఊరి గ్రామ దేవతట. అందుకే కోనేరుకొచ్చిన వాళ్ళంతా ఆ దేవుడి బొమ్మలకు దండాలు పెట్టేవారు. సమీరా కూడా బొమ్మలకు దండం పెట్టేది. కోనేరుకు దగ్గరలో పిల్లావారి పెద్ద నుయ్యి ఉండేది. అది నేల నుయ్యి. ఆ నుయ్యిలో నీరు నేల ఎత్తున పారేది. కుర్రాళ్ళంతా గెంతుతూ స్నానాలు చేసేవారు. ఒక్కోసారి అమ్మమ్మ ఆ నుయ్యిలో సమీరాకు ఈత కొట్టడం నేర్పేది. అమ్మమ్మ సమీరా మొలతాడు పట్టుకుని నీటిలో పట్టుకుంటే తప్పడు తప్పడమని కొట్టుకుంటూ ఈత నేర్చుకునేది. సమీరా అల్లరి చేసేది కాదు. అమ్మమ్మ చెప్పినట్టే వినేది. సమీరాకు అమ్మమ్మ అంటే ఎంతో ఇష్టం. అమ్మమ్మ తోటలో ఉండే జామ చెట్టు దగ్గరికి సమీరాని తీసుకెళ్లేది. కావలసినన్ని జామకాయలు కోసిచ్చేది. సమీరా ఎంతో ఆనందంతో తినేది. కళ్ళం దగ్గరున్న పెద్ద మర్రి చెట్టుకి పొడవాటి మోకుతో కట్టిన ఉయ్యాలుండేది. ఊగేవారు కూర్చునేందుకు వీలుగా ఆ తాడు ఉయ్యాలకు ఒక లావుపాటి కర్ర ముక్క చుట్టబడి ఉండేది. దాని మీద సమీరాన్ని కూర్చుండబెట్టి అమ్మమ్మ ఊపుతూ, ఊగవే ఊగవే పాప ఆకాశ వీధిలో ఊగవే, సాగిపో సాగిపో పాప ఆనంద సీమలో సాగిపో అని పాట పాడేది. అలా ఊగుతున్న సమీర అంతులేని ఆనందాన్ని పొందేది. తిరిగి ఇంటికి వచ్చాక అమ్మమ్మ సమీరాకు పెరుగన్నం కలిపి పెట్టేది. అన్నం తినేప్పుడు చాలా విషయాలు చెప్పేది. ముఖ్యంగా పెద్దయ్యాక అందరికీ సాయం చేయమని చెప్పేది. ఆ రోజుల్లో అమ్మమ్మ అలా చెప్పడం వల్లనే తానిప్పుడు అందరికీ సహాయకారి కాగలిగానని సమీరా సందర్భం వచ్చినప్పుడల్లా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అమ్మమ్మ వాళ్ళ పొలం చుట్టూ తాటి చెట్లు ఉండేవి. వేసవిలో పోలయ్యని పిలిచి దగ్గరుండి తాటికాయలు కొట్టించి సమీరాకు తినిపించేది. తాటి ముంజలు తొక్కలు తీసిచ్చేది. ఇంకా చింతపిండం దగ్గర తీసుకుపోయి చింతకాయలు ఇచ్చేది. సమీరా చింతకాయలు కూడా తినేది. కొంచెం పుల్లగా ఉన్నా అవి ఎంతో రుచి అనిపించేవి. సమీరా రోజు సాయంత్రం వేళ వీధిలో ఉన్న పిల్లలతో ఆడుకునేది. గోళీ పిక్కలాట, బొంగరాలాట ఆడేది. రాత్రి వేళైతే వెన్నెల్లో దొంగ దోబూచాట్లు ఆడేవారు. గోళీ పిక్క గురిచూసి కొట్టడంలో సమీరాది అందివేసిన చేయి. సమీరా బొంగరాలను ఉడుపుగా తిప్పేది. బొంగరాల పోటీలు ఎప్పుడు సమీరే గెలిచేది. సమీరా కోసం అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కంసాలతో మంచి ఇరుడు చెక్కతో తర్నికం బొంగరం చేయించింది. తర్నికా బొంగరం చేయించింది. ఆ బొంగరంతోటే పోటీల్లో గెలిచేది. సమీరా కోసం అమ్మమ్మ ఒక చిన్న సైకిల్ కొన్నది. ఒక్కోసారి అమ్మమ్మే సైకిల్ తొక్కడం నేర్పుతున్నప్పుడు సమీరా కింద పడిపోయేది. దాంతో ఒక మొనతేలిన బండరాయికి ముఖం గుద్దేసింది. అంతే, నుదుటి వెంబడి రక్తం జలజలా కారింది. రక్తం చూసిన అమ్మమ్మ విలవిల్లాడిపోయింది. అప్పుడే నెత్తికి తగిలిన దెబ్బ ఇప్పటికీ కొత్తగానే ఉంటుంది. సమీరా ఆ నొత్తను ఒక్కసారిగా తడుముకుంది. ఆనాటి సంఘటన కళ్ళ ముందు గిర్రున తిరిగింది. ఒకటా రెండా, వందల కొలది తీయని జ్ఞాపకాలు సమీరాను ఒక్కసారిగా ముంచెత్తాయి. దసరా సెలవులకి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది సమీర. అప్పుడు ఊర్లో దసరా ఉత్సవాలు జరుగుతూ ఉండేవి. ఆ ఉత్సవాల్లో సమీర ఉత్సాహంగా పాల్గొనేది. ప్రతిరోజు రాత్రి ఏదో ఒక ప్రోగ్రాం నిర్వహించేవారు. బుర్రకథ, హరికథ, పద్య నాటకాలు, రికార్డింగ్ డాన్స్ లాంటివి ఎన్నో జరిగేవి. సమీరాకి అందరిలాగే రికార్డింగ్ డాన్స్ అంటే ఇష్టం. అప్పట్లో డాన్స్ ప్రోగ్రాంలో చిరంజీవి, బాలకృష్ణ లాంటి హీరోల డాన్సులు వచ్చేవాళ్ళు చేసేవారు. అది చూసి సమీరా కూడా అమ్మమ్మ చుట్టూ గంతులేసేది. డాన్స్ చేస్తూ భలే ఫోజు కొట్టేది. అమ్మమ్మ కళ్ళల్లో ఎంతో ఆనందం కనపడేది. జట్లమ్మ, నువ్వు పెద్దదానివి అయ్యాక బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేయాలి. ఉద్యోగం చేసినప్పుడు నీ దగ్గరికి నన్ను తీసుకెళ్తావా అని అడిగేది. సమీరా ఊ కొడుతూ ఉండేది. తన కూతురు తొలికాన్పు ఎలా ఉంటుందో అని అమ్మమ్మ బెంగపడేదట. అప్పుడు అమ్మమ్మ తన ఇంటమ్మ తల్లి జట్లమ్మకి మొక్కుకుందట. తన కూతురు తొలికాన్పు చక్కగా అయ్యి కూతురో కొడుకో పుడితే జట్లమ్మ కానీ జట్లయ్య కానీ అని పేరు పెట్టుకుంటానని. అందుకే తనకు జట్లమ్మ అని పేరు పెట్టినట్లు సమీర తన అమ్మ ద్వారా ఇంతకు ముందే తెలుసుకుంది. పాపం పెళ్ళయ్యాక సమీర ఎప్పుడు అమ్మమ్మని వాళ్ళింటికి తీసుకెళ్ళలేకపోయింది. ఒక్కసారిగా అమ్మమ్మ ఇచ్చిన బంగారు నగలు ముట్టగానే సమీరా కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగాయి. అమ్మమ్మకి ఎలా ఉందో అని ఆతృత పడింది. వెంటనే ఫోన్ అందుకుని అమ్మకు ఫోన్ చేసింది. అమ్మా, అమ్మమ్మకి ఎలా ఉంది? డాక్టర్కి చూపించారా? ఏమైనా తగ్గిందా అని వరుసగా ప్రశ్నలు వేసింది. అట్నుంచి అమ్మమ్మ పరిస్థితి గురించి అమ్మ విడమర్చి చెప్పింది. వారం రోజులైంది, వాకిట దించేశాం. డాక్టర్ని పిలిచి చూపించాం. డాక్టర్ గారు చూశారు, మందులిచ్చారు. ఈ మధ్యనే అమ్మమ్మకు మతిపోయింది, ఏదేదో మాట్లాడుతున్నది. అమ్మ సమీరా, వీలైతే ఒకసారి రా, అమ్మమ్మను చూసి వెళ్ళిపోదు గాని అని అమ్మ అన్నది. సరేనమ్మా, మీ అల్లుడు వచ్చాక మాట్లాడి బయలుదేరుతాను అని ఫోన్ పెట్టేసింది. సాయంత్రం తన భర్త సృజన్ ఇంటికి వచ్చాడు. వెంటనే అమ్మమ్మ విషయం చెప్పింది సమీరా. సరే సమీరా, పిల్లలకి స్కూల్ ఉంది, మార్చి నెల చివరి వారం కాబట్టి పిల్లలంతా ఎగ్జామ్ మూడులో ఉన్నారు. ప్రస్తుతం నాకైతే సెలవులు లేవు. నీవే మీ బాస్ని అడిగి 4 రోజులు సెలవు పెట్టి వెళ్ళు. సెలవు దొరికాక నేను వస్తాను పిల్లల్ని తీసుకుని అని అన్నాడు. సృజన్ మాటలకు ఓకే చెప్పి వెంటనే బాస్కు ఫోన్ చేసి విషయం చెప్పి ఎలాగోలాగా 4 రోజులు సెలవు మంజూరు చేయించుకుంది. సమీరా ఆ రోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫస్ట్ ఫ్లైట్ని క్యాచ్ చేసి ఉదయం 8వ గంటకి వైజాగ్ చేరుకుంది. అక్కడి నుంచి కారులో తన అమ్మమ్మ ఊరికి బయలుదేరింది. ఓ 4 గంటలు ప్రయాణించాక సమీరా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి చేరుకుంది. అమ్మమ్మ దగ్గరికి వెళ్ళింది సమీరా. అమ్మమ్మ గడపలో ఓ పట్టి మంచం మీద పడుకొని ఉంది. నిన్ననే డాక్టర్ గారు వచ్చి కొన్ని మందులు ఇవ్వడంతో అమ్మమ్మలో కొంచెం చలనం వచ్చింది. డాక్టర్ గారు గడపలో ఉంచమన్నారు. అందుకే అమ్మమ్మని మామయ్య గడపలో వేశాడు.
నిన్నటి నుంచి కొంచెం కొంచెం అన్నం తింటున్నది. చిన్న చిన్న మాటలు కూడా ఆడుతున్నదని పిన్నులు పెద్దమ్మలు విషయం చెప్పేసరికి సమీరా ఆనందానికి అవధులు లేవు. వెంటనే అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మమ్మ అని గోముగా పిలిచింది. సమీరా గొంతు అమ్మమ్మకు గుర్తే. అమ్మా జట్లమ్మ వచ్చావా అమ్మా అని పలకరించింది. అమ్మమ్మ ఎలా ఉందే నీకు, బాగున్నావా అంటూ పక్కన కూర్చుంది. భుజం మీద చేయి వేసి తడిమింది. అమ్మమ్మ ఎక్కడ లేని ఆనందంతో పొంగిపోయింది. అమ్మా జట్లమ్మ మీ ఇంటికి తీసుకెళ్తావా అని అడిగింది. మీ పిల్లల్ని చూపిస్తావా అని అన్నది. దానికి సమీర ఊకొట్టింది. అమ్మమ్మ త్వరలో నీవు 100 ఏళ్ళు పూర్తి చేసుకోవాలి. నీ 100 ఏళ్ల పండుగను హైదరాబాద్లో మా ఇంటి దగ్గర జరుపుతాను. మన వాళ్ళందరినీ తీసుకెళ్తాను, సరేనా అని చేతిలో చెయ్యేసి చెప్పింది. సమీరా మాటలకు అమ్మమ్మ పులకించిపోయింది. నువ్వెంత మంచిదానివే జట్లమ్మ, నా చిట్టి తల్లి, నేనంటే నీకెంత ప్రేమే అంటూ సమీరా నుదుటి మీద అమ్మమ్మ ముద్దు పెట్టింది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.